హాయ్ అండి. కెసిఆర్ ని ఇరుకున పెట్టిన CM రేవంత్ రెడ్డి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. రాజ్యాంగాన్ని మార్చాలని గతంలో కేసీఆర్ అన్నారు. ఇప్పుడు రాజ్యాంగాన్ని మార్చడానికి బీజేపీ ప్రయత్నిస్తుందని CM రేవంత్ రెడ్డి అన్నారు. బీజేపీ విధానంలోనే రాజ్యాంగాన్ని మార్చాలని అప్పుడు కేసీఆర్ అన్నారా అని ప్రశ్నించారు. రిజర్వేషన్లపై బీఆర్ఎస్ స్టాండ్ ఏంటో కేసీఆర్ ప్రకటించాలని CM రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. రిజర్వేషన్లపై బీఆర్ఎస్ విధానం ఏమిటో కేసీఆర్ స్పష్టం చేయాలన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని తన నివాసంలో శనివారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, రాజ్యాంగాన్ని దెబ్బతీయాలని చూస్తే బీజేపీపై కేసీఆర్ పోరాటం ఏదని, కేవలం మా ప్రభుత్వాన్ని కూల్చడానికే మీ కార్యాచరణ అని నిలదీశారు. మీ ప్రతాపం అంతా కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల పాలనపైనేనని, కేంద్రంలోని 10 ఏళ్ల బీజేపీ పాలనపై కనీసం ప్రశ్నించారని క్వశ్చన్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బీఆర్ఎస్ 5 సీట్లు బీజేపీకి తాకట్టు పెట్టిందని రేవంత్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనడానికి మల్లారెడ్డి, ఈటల రాజేందర్ సంభాషణ అని నిదర్శనమని వ్యాఖ్యానించారు. బీజేపీతో చీకటి ఒప్పందం నిజం కాకపోతే మీ మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈటల రాజేందర్ను కేసీఆర్, కేటీఆర్ ఎక్కడ విమర్శించరు, ఎందుకని బీజేపీతో అగ్రిమెంట్లో భాగంగానే ఆయనపై ఇలాంటి విమర్శలు చేయరని ఆరోపించారు.